ఓం నమో వెంకటేశాయ ఓం శ్రీమాత్రే నమ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము శ్రీ మహావిష్ణువు యొక్క వెయ్యి దివ్య నామాలను కలిగి ఉన్న ఒక పవిత్ర స్తోత్రం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఈ స్తోత్రాన్ని పారాయణం చేయడం ఎన్నో జన్మల పుణ్యఫలం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారము తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ తిరుపతి వారి సహకారంతో కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశిసులతో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కర్నూలు వారు తిరుమలలోని ఆస్థాన మండపంలో ఇరవై సార్లు నూట ఎనిమిది మంది భక్తులతో శ్రీ విష్ణు సహస్రనామస్తోత్ర పారాయణమును చేయించడము జరిగింది ఈ కార్యక్రమం మొత్తం ఆల్ ఇండియా శ్రీ విష్ణు స్తోత్ర కల్చరల్ ఫెడరేషన్ సభ్యులు మరియు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ అధ్యక్షులు శ్రీ ఎస్ దత్తు గారి ఆధ్వర్యంలో శ్రీ ప్రసాద్ గారి సహకారంతో ఈ కార్యక్రమంను దిగ్విజయంగా పూర్తి చేసినట్లు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి గారు బుల్లెట్ రాముడు జనరల్ సెక్రటరీ శ్రీ అమరావతి గారు ఒక ప్రకటనలో తెలియజేశారు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ మొదట ఉదయం ఏడు గంటలకు వెయ్యిన్ని ఎనిమిది మంది భక్తులు గొల్ల మండపం దగ్గర నుండి గోవింద నామాలు పలుకుతూ దక్షిణ పడమర ఉత్తరం మరియు తూర్పు మాడ వీధుల గుండా నడుస్తూ మళ్ళీ గొల్ల మండపం చేరుకున్నారు అంటే ఒక ప్రదక్షిణ పూర్తి చేసినట్లు అవుతుంది అక్కడి నుండి నేరుగా ఆస్థాన మండపంలో జరుగు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణంలో సరిగ్గా ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు మొదట సంకల్పం శ్రీ ప్రసాద్ గారు చెప్పగా ఆ తర్వాత దత్తు గారు భక్తులతో శ్రీ విష్ణు స్తోత్ర పారాయణమును సరిగ్గా ప్రారంభించి ఇలా పారాయణంలో ఇరవై ఒకటి బ్యాచ్లు ఒక బ్యాచ్కి యాభై మంది చొప్పున ఇరవై ఒక బ్యాచ్ల వారిని ఆస్థాన మండపం స్టేజీ మీద పారాయణము చేయించడం జరిగింది మధ్యాహ్నము మూడు గంటలకు పారాయణము పూర్తి అయినది ఇరవై ఒకటి టీంల ఆర్గనైజర్స్ వరుసగా కర్నూలు నుంచి భజన కృష్ణయ్య సుబ్బారెడ్డి లక్ష్మీకాంతమ్మ అనామికారెడ్డి మహేశ్వరమ్మ నాగలక్ష్మి డి రాధిక రామచంద్రాపురం సునీత కడప జిల్లా నుంచి అమరావతి దశరథ రామిరెడ్డి పెద్దరెడ్డయ్య రాఘవేంద్ర లలితమ్మ కృష్ణవేణి నాగసుజాత కళావతి అనిత వీరపు నాయునుపల్లె అనురాధ రాధమ్మ ప్రొద్దుటూరు నుంచి లక్ష్మీదేవి దొరసానమ్మ రామతులసి హైదరాబాద్ నుంచి చిత్తారి యోగేశ్వరి రాజేశ్వరి సరస్వతి యాదవ్ రాధిక సరిత వెంకటరెడ్డి కిరణ్మయి మరియు వరంగల్ నుండి హంసపద్మ వాణి అత్తెల లక్ష్మి జగిత్యాల కోదాడ కృష్ణవేణి ప్రకాశం జిల్లా నుండి విజయ మార్కాపురం అనంతపురం జిల్లా నుండి జ్యోతి తాడిపత్రి సృజన టీం తదితరులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు శివకోటి చంద్రశేఖర్ మరియు మోహన్ రెడ్డి ప్రొద్దుటూరు లక్ష్మీదేవి శివమ్మ కుందూరు శ్యామల తో పాటుగా వెయ్యిన్ని ఎనిమిది మంది భక్తులు పాల్గొన్నారు చివరిగా ఇరవై ఒకటి ఆర్గనైజర్స్ కి వరుసగా సన్మానం కూడా నిర్వహించారు తిరుమల తిరుపతి దేవస్థానము తిరుమల వారు భక్తులకు అల్పాహారము అన్న ప్రసాదము ఏర్పాటు చేసినందుకు తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ తిరుపతి వారు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి అనుమతి ఇచ్చిన వీరికి హృదయపూర్వక అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఈ కార్యక్రమంలో ఉభయ తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ తెలంగాణల నుంచి వచ్చి పాల్గొన్నటువంటి భక్తులందరిపైన ఆ కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి శ్రీవారి ఆశిస్సులు కరుణా కటాక్షాలు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ భగవంతుని సేవలో భక్తులు భక్తుల సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఈ విధంగా ఎంతో గొప్పగా జరుపుకున్నటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ కార్యక్రమాన్ని ఈ వీడియోలో మీరు కూడా చూసి ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ నారాయణుని యొక్క ఆశస్సులను పొందండి

i can tāne <laughs> మొదటి ఆవర్తనం మేము కలుస్తాము కొంతమంది మెంబర్స్ వచ్చిన రెండో ఆవర్తనం నుంచి మేము పిలుస్తాము మొదటి ఆవర్తనం లక్ష్మీ అష్టోత్తరం నుంచి మొదలుపెట్టి మొత్తం పూర్తిగా చేస్తాము తర్వాత నుంచి రెండో ఆవర్తనం విష్ణు విశ్వ షట్ నుంచి స్టార్ట్ చేస్తాము ఉత్తర తర్వాత ఇది చదువుతాం నమో వెంకటేశాయో ఇలాగే ఉండాలి అందరూ చివరి వరకు కూడా నిశ్శబ్దంగా ఉండాలి మీకు అందరికీ లాస్ట్కి పది ప్రసాదం అంటే దగ్గర దగ్గర ఈ భూమి మీద నదులన్నీ నీళ్ళు జలం సముద్రాల జలం కలశంలో ఉన్నాయి అన్ని సంప్రోక్షణ జరుగుతుంది మనం ఇంకా మహామంత్రాన్ని చేస్తున్నాం విష్ణు సహస్రనామం అంటే ఈ భూమి మీద భగవాను ప్రిన అమృతం అందరికీ ఇంకా అర్థం అవ్వట్లేదు విన్నా చదివినా ఏది చేసినా ఎంత ఔషధం దివ్యౌషధం అమృతంతో సమానం అందుకనే అందరూ నిశ్శబ్దంగా ఉండి వినాలి వచ్చిన వాళ్ళు పారాయణం చేయండి వాళ్ళు వినండి పక్క వాళ్ళకి సహకరించండి అంటే పారాయణం చేసేవాళ్ళకి పోతాక అది ఇది మాట్లాడించవద్దు ఎవరు మాట్లాడవద్దు నమో వెంకటేశాయ మనం ఎడిట్ ఎడిట్ చేసుకోవచ్చులేదు

వాళ్ళు జ్యోతి ప్రజ్వలం చేసే ప్లేస్ లో అట్లే కూర్చోండి మీరు అట్లే కూర్చోండి మాట వస్తాం どうかも。 بجن سو تم مطلب

No. చూశారు కదండీ ఎంతో గొప్పగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణమును నిర్వహించడం జరిగింది మీరు కూడా ఆ హారతిని కళ్ళకు అద్దుకొని ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి నారాయణుని యొక్క ఆశస్సులను పొందండి ఇలాంటి ఎన్నో పుణ్యవంతమైనటువంటి కార్యక్రమాలను శ్రీ బాలాజీ సేవా ట్రస్టు ఎన్నో నిర్వహిస్తూ ఉంటుంది మీరు కూడా ఇలాంటి పుణ్యవంతమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనాలి అంటే పైన డిస్ప్లేలో ప్లే అవుతున్నటువంటి నెంబర్కు కాంటాక్ట్ అయ్యి శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున ఎన్నో పుణ్యవంతమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించవచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం స్మార్ట్ సరిత కొన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం వీడియోని చూసినందుకు ధన్యవాదాలు